ఈ కార్ వచ్చేసి Maruti suzuki 2013 model ఆల్టో 800 car. ఇది LXI version అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది చాలా నీట్గా మెయింటైన్ చేశారు. కార్ అయితే చాలా తక్కువ ధరలో ఉంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దాంతోపాటుగా వీడియోని కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, ఎవరికైనా కావాలంటే కూడా షేర్ చేయండి. మీరు కార్ని పూర్తిగా డైరెక్ట్గా వచ్చి చూసుకున్న తర్వాత పేమెంట్ చేయగలరు. ఆన్లైన్ పేమెంట్స్ అవి ఏమీ ఉండవు. కార్ని చూసిన తర్వాత మీరు పూర్తిగా కార్ నచ్చితే పూర్తిగా వెంటనే అక్కడే ఫోన్పే కానీ గూగుల్ పే ఎలాంటి పేమెంట్స్ అయినా చేసుకోవచ్చు. మాకు ఛార్జెస్ వచ్చేసి 2500 రూపీస్ అయితే తీసుకుంటాం ఫ్రెండ్స్. మేము ఓనర్ దగ్గర 2500, మీ దగ్గర 2500 తీసుకుంటాము. ఇది 42,000 కిలోమీటర్స్ అయితే తిరిగింది ఫ్రెండ్స్. ఇంతవరకు కార్ అయితే చాలా తక్కువ కిలోమీటర్స్ అయితే తిరిగిందని చెప్పొచ్చు. యావరేజ్ కిలోమీటర్స్ అయితే తిరిగింది. బ్లూ కలర్లో ఉంది కాబట్టి నీట్గా కనపడుతుంది కార్ కూడా. LXI version అయితే ఉంటుంది. ఫ్రంట్ రెండు పవర్ విండోస్, బ్యాక్ రెండు కూడా మాన్యువల్ విండోస్ ఉన్నాయి ఫ్రెండ్స్. దీంట్లో మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది. ఇంటీరియర్ నీట్గా మెయింటైన్ చేశారు. ఫుల్ బ్యాటింగ్ అయితే ఉంది. రెండు కీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. దీంట్లో 2 కీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. కంపెనీ త్రూ వచ్చిన సెంట్రల్ లాకింగ్ అయితే ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే చేయించారు. సెంట్రల్ లాకింగ్ కూడా ఉంది. ఆల్టో 800. ఇది బ్యాక్ వ్యూ వచ్చేసి నీట్గా ఎక్కడ కూడా స్క్రాచెస్ అయితే లేవు. పెయింటింగ్ కానీ డెంటింగ్ కానీ లేదు. ఇదైతే ఒరిజినల్ పెయింట్ అయితే ఉంది. కంపెనీ త్రూ వచ్చిన పెయింటింగే ఉంది ఇంత దాకా. ఇక దీంట్లో సర్వీస్ రికార్డ్ అయితే అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. మంచిగా సర్వీసింగ్ చేయించారు షోరూంలో. ఏపీ రిజిస్ట్రేషన్ అయితే ఉంది. కావాలంటే ఎక్కడైనా చేయించుకోవచ్చు. ఇది దీని డీటెయిల్స్ పూర్తిగా లొకేషన్ కూడా కావాలంటే www.resalecars.co.in అని ఉంటుంది. దాంట్లో ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఆ వెబ్సైట్ని అయితే కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతాము. అది క్లిక్ ఇస్తే మీకు డైరెక్ట్గా అన్నీ వచ్చేస్తాయి డీటెయిల్స్. కామెంట్స్లో ఫస్ట్ కామెంట్ ఉంటుంది, అది క్లిక్ ఇచ్చేసేయండి. క్లిక్ ఇస్తే సరిపోతుంది. ఈ కార్ అమ్ముడైన తర్వాత ఫోన్ నెంబర్ అయితే డిలీట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్ కింద డిస్క్రిప్షన్లో. కాబట్టి మీరు వెంటనే కార్ని అయితే చూసి వెంటనే వెబ్సైట్ని అయితే చూడండి. ఎందుకంటే మీకు పూర్తిగా కూడా ఫోన్ నెంబర్తో పాటుగా లొకేషన్ కూడా పిన్ చేసి పెడతాం కాబట్టి మీకు వచ్చేసి చూసుకొని కార్ని అయితే కొనండి. చాలా తక్కువ ధరలో అయితే ఉంది ఫ్రెండ్స్ ఇదైతే.